హాయ్ ఫ్రెండ్స్, ఏ బంధమైనా సంతోషంగా నిలబడాలంటే కొన్ని మూల స్తంభాలు అవసరం. చిన్న చిన్న గొడవలతో మీ బంధం బలహీనపడకూడదంటే ఈ 5 సీక్రెట్స్ ప్రతి భార్య భర్త ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ 5 సీక్రెట్స్ తెలిస్తే మీ బంధం ఎప్పటికీ విడిపోదు. లైక్ చేసి వీడియో పూర్తి వరకు చూడండి.
ఇద్దరి మధ్య నమ్మకం, ట్రస్ట్ అనేది పునాది వంటిది. మీ ఇద్దరి మధ్య ఏ విషయమైనా దాపరికాలు లేకుండా పూర్తి నిజాయితీతో మాట్లాడుకోగలగాలి. నమ్మకం ఉంటేనే రిలేషన్షిప్లో భద్రతాభావం, సెక్యూరిటీ ఉంటుంది. భార్యాభర్తలుగా ఒకరి అభిప్రాయాలను, వృత్తిని, స్నేహితులను మరియు వ్యక్తిగత నిర్ణయాలను గౌరవించుకోవాలి. చిన్న విషయాల్లో కూడా ఎదుటివారిని తక్కువ చేయకూడదు. మద్దతు. మంచి సమయాల్లోనే కాక కష్ట సమయాల్లో కూడా ఒకరికొకరు ఆసరాగా నిలబడాలి. ఒకరి కలలు లేదా లక్ష్యాలను సాధించడంలో ప్రోత్సహించాలి. వినిపించుకోవడం. కేవలం మాట్లాడటం కాదు, మీ భాగస్వామి చెప్పేది పూర్తిగా, ఓపికగా వినడం ముఖ్యం. తప్పిదాల అంగీకారం. తప్పు జరిగితే దానిని దాచకుండా అంగీకరించి క్షమించుకోవడం, ఫర్గివ్నెస్ మరియు పరిష్కరించుకోవడం ముఖ్యం. కోపాన్ని, ఆందోళనను మనసులో దాచుకోకుండా ప్రశాంతంగా మాట్లాడటం అలవాటు చేసుకోవాలి. ఎంత బిజీగా ఉన్నా మీ ఇద్దరూ కలిసి మాట్లాడుకోవడానికి, నవ్వుకోవడానికి, బయటకు వెళ్ళడానికి ప్రతిరోజూ నాణ్యమైన సమయాన్ని, క్వాలిటీ టైం కేటాయించాలి. రిలేషన్షిప్ను బలోపేతం చేయడానికి ఇది చాలా అవసరం. రిలేషన్షిప్లో ఉన్నంత మాత్రాన ఒకరి వ్యక్తిగత స్వేచ్ఛను, ఫ్రీడమ్ లేదా సమయాన్ని దూరం చేయకూడదు. ప్రతి ఒక్కరికి తమ సొంత అభిరుచులు, స్నేహితులు మరియు ఒంటరి సమయం అవసరం. ఈ వ్యక్తిగత స్థలాన్ని ఇవ్వడం ద్వారా బంధం మరింత బలపడుతుంది. భార్యాభర్తల బంధం ఒక నిరంతర ప్రయాణం లాంటిది. రోజూ ఒకరి పట్ల ఒకరు చూపించే ప్రేమ, శ్రద్ధ మరియు అర్థం చేసుకునే గుణంపైనే అది ఆధారపడి ఉంటుంది.
ఇప్పుడు కామెంట్లో మీ ఒపీనియన్ షేర్ చేయండి మరియు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.